హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా పచ్చి కొబ్బరి పచ్చిశనగపప్పు కర్రీ చేద్దాం. మొదటిసారి చేసిన వారు కూడా చాలా ఈజీగా అండ్ టేస్టీగా కూడా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో కనుక చేస్తే. అందుకోసం ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకుని దాంట్లో సగభాగం తీసుకోవాలి. దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. వెనకమాల బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసుకుని ఇలా మిక్సీకి వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోండి. పప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకొని నైంటీ పర్సెంటేజ్ ఉడికే వరకు స్టవ్ మీద ఉంచుకోండి. ఇలా మెత్తగా అయితే కనుక దించేసుకోవచ్చు. ఇప్పుడు వేరే కళాయిని స్టవ్ మీద పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కాస్త వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, జీలకర్ర, ఐదారు వెల్లుల్లిపాయల రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కింద కోసుకుని వేసుకోవాలి. అందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుని ఈ పోపు మొత్తం బాగా వేగే వరకు వేయించుకోండి. పోపు మొత్తం బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అందులోకి ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకుని కలుపుకుంటూ వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. అడుగంటకుండా వేయించుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. మొత్తం కలుపుకుంటూ కొత్తిమీర వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా పచ్చి కొబ్బరి పచ్చిశనగపప్పు కర్రీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.